ఒక దోమని తండ్రి అడుగుతట, దోమల ఫ్యామిలీ ఉంది, తండ్రి అడుగుతట, ఫస్ట్ టైం వెళ్ళావు కదా అందరి ఇళ్ళకి వాళ్ళ కొడతానని చెప్పి ఎలా రిసీవ్ చేసుకున్నారు నిన్ను అని. నాన్నగారు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, అందరినీ నన్ను చప్పట్లు కొడుతూ ఆహ్వానించారు ఇంట్లోకి, నాకు చాలా ముచ్చటేసింది, నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా అందరూ చప్పట్లు కొడుతున్నారు, ఫస్ట్ టైం వచ్చాను అనుకుంటా, అందుకని అందరూ చప్పట్లు కొడుతున్నారు నాన్నగారు అని చెప్పిందట దోమ. ఓసి పిచ్చిమొద్దు, అది నిన్ను చూసి చప్పట్లు కొట్టడం కాదు, నిన్ను చంపాలని చూస్తున్నారు, అది నువ్వు అర్థం చేసుకోకుండా నిన్ను చూసి చప్పట్లు కొడుతున్నారు అనుకున్నావు నువ్వు. మనుషులు ఎలా ప్రవర్తిస్తారో ఫస్ట్ అబ్జర్వ్ చెయ్యి, తర్వాత నువ్వు వెళ్ళి ఎవరిని పడితే వాళ్ళని కొట్టచ్చు అని చెప్పారట తండ్రి. అలాగే మన మనుషులు కూడా మన చుట్టుపక్కల ఉన్నారు, మన చ-, చప్పట్లు కొడుతున్నారు, మన పొగుడుతున్నారు, మన చూసి ఇష్టపడుతున్నారు అని చెప్పి నువ్వు పొంగిపోకూడదు లైఫ్లో. అది నిజమైందా అబద్ధమా, ఎలా ఉంటున్నారు అవతల మనుషులు, ఆ మనస్తత్వాలు ఏంటి అనేది నువ్వు జీవితంలో చదవకపోతే చాలా నష్టపోవాల్సి ఉంటుంది అని చెప్పి దీని అర్థం. మీరేమంటారు? అంతే కదా, మన ముందు పొగిడి మనం లేనప్పుడు మన గురించి మాట్లాడుకుని, మనం ఉండంగా ఆహో ఓహో మీ అంత గొప్పవాళ్ళు లేరని చెప్పి, మనం లేనప్పుడు అబ్బా ఈవిడ అది అది అని చెప్పి మాట్లాడుకుని, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి కదా మనిషి లైఫ్లో. మన ముందు మన మాటే మాట్లాడేవాడే నిజమైన స్నేహితుడు. నువ్వు తప్పు చేస్తున్నావంటే నీ కళ్ళ ముందు నీకు ఖచ్చితంగా చెప్పగలిగేవాడే నిజమైన స్నేహితుడు. నువ్వు లేనప్పుడు నీ వెనకాల మాట్లాడుకునే వాళ్ళందరూ ఇలా మిగిలిపోతారు మీ విషయంలో చెడ్డవాళ్ళుగా. అర్థం చేసుకోండి. చప్పట్లు కొట్టిన ప్రతి ఒక్కడూ నీ స్నేహితుడు అనుకో మాకు అని చెప్తాడు దోమకు తండ్రి.